Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే recipe వచ్చేసి
పొయ్యి మీద కుండలో కందిబుడ్డల కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కందిబుడ్డల్ని రాత్రంతా నానబెట్టి ఇలా కుక్కర్లో వేసుకొని మూత పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కందిబుడ్డలు బాగా ఉడికిన తర్వాత పొయ్యి మీద ఒక కుండ పెట్టేసి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. కరివేపాకును యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా వేయించుకొని మూత పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి.
ఇందులోకి మూడు టమాటోలను మిక్సీ పట్టి ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా టమాటో పేస్ట్ అంతా బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించిన కందులను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కందులను ఉడికించిన వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kandhi buddala curry ready అయిపోయింది. ఈ kandhi buddala curry చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, దోశలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే kandhi buddala curry ready అయిపోయింది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ వీడియోస్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.